ఒకసారి చూడండి, మా కోతులు పడి ఈరోజు మొత్తం ఇరగ్గొట్టేసినాయండి. మా విజయ మొత్తం ఒక దగ్గరికి వేసేసింది. ఇంకేం చేస్తాంలే, విరగ్గొడితే మళ్ళీ మనం బయట పెట్టినప్పుడు ఇరగ్గొడతాయనే పెట్టుకున్నాంగా అనుకొని ఇక ఊరుకున్నాం. చూడండి ఇక్కడ మందారాలు సాయంత్రం అయినా కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయనండి. చాలా ఎండ ఉంది ఈరోజు, అయినా బాగున్నాయి. ఇక్కడ నాటు ఇవి హైబ్రిడ్, ఇవి చూడండి ఈ చెట్టుకి ఎన్ని ఉన్నాయి హైబ్రిడ్ అయినా కూడా మొగ్గలు చూడండి అసలు ఎన్ని మొగ్గలు. ఇందులోనే కాస్మోస్ ఒకటి పెట్టానండి, చూడు చెట్టు నిండా పూలే. Hi hello, welcome to my channel Telugu home gardening. ఈరోజైతే కొన్ని కూరగాయలు ఉన్నాయండి. మరి కూరగాయలు కోసుకుంటూ మాట్లాడుకుంటూ కూరగాయలు హార్వెస్ట్ చేసుకుందాం. ఇదిగోండి చిక్కుడు తీగలు, మట్టి అట్ట ముద్ద అయిపోద్దండి తుఫాన్లకి. వానలు కూడా ఎక్కువ ఉన్నాయండి, వస్తే కూడా ఏమో పూర్స్తూ పడుతుంది వర్షం. ఇదిగోండి ఇది ఎండిపోయింది మొత్తం. ఒకరోజు హార్వెస్ట్ చేసాను, ఈ చెట్టు చాలానే వచ్చినాయి, ఇంకా తెల్లారి నుంచి అట్లా ఎండిపోయింది అనమాట. ఇక్కడ కొన్ని వంకాయలు ఉన్నాయండి. వంకాయలు కూడా చెట్లు అన్నీ ఇట్లా పేలిపోయినట్టుగా గాలికి అటు ఇటు కొట్టుకొని, ఇంకా నేను ప్రత్యేకంగా చూపించేది ఏముండదండి, కోస్తుంటే తెలుస్తుంది కదా, మీకే తెలుస్తుంది ఎంత డిఫరెన్స్ ఉందనేది. అసలే కాయలు కాసేటప్పుడు కొంచెం కలర్ చేంజ్ అవుతాయండి ఏ చెట్టు అయినా కూడా, కానీ ఈ వానలకి మాత్రం ఇంకొంచెం పాడైపోయినాయి. అను వంగ చెట్లకి ఈ వర్షాలు అవి వచ్చినప్పుడు ఈ ఈ టైంలో ఎందుకో అది కొమ్మ తెగుల్లాగా పైన చివరంతా ఎండిపోద్దండి. అంతవరకు ఒక జానమందం ఆకులన్నీ వాలిపోతాయి. ఇప్పుడు అప్పుడు మనం ఏం చేయాల్సిన అవసరం లేదండి, వాటికి ఆ కొమ్మ వరకు కట్ చేసేసి మొదల దగ్గర మంచి కదిలించేసి ఎండ తగిలేటట్టుగా ఆకులన్నీ కూడా తీసేసి ఎండ తగిలేటట్టు ఊరికే కదిలిస్తూ ఉండి దాంట్లో ఏదన్నా ద్రావణాలు మన దగ్గర ఉన్నాయి ఆర్గానిక్గా, పొగాకు కానీ మరి ఇది ఇంకా ఇంగువ కానీ మరి ఆవు పంచకం ఇలాంటి అన్నీ ఆర్గానిక్గా ఇచ్చుకుంటుంటే అది తొందరనే క్యూర్ అయిద్దండి. దానికోసం మనం అంత ప్రత్యేకంగా ఏం చేయాల్సిన అవసరం లేదు వంగ చెట్లకు మాత్రం. కాకపోతే ఇక అయిపోయిన కొమ్మల వరకు కట్ చేసుకొని మొత్తం మొదలకంట ఇంకా రావు అనుకున్నప్పుడు మంచిగా ఎరువులు ఇచ్చుకుంటే మనం లిక్విడ్ ఇచ్చుకుంటే మళ్ళీ తొందరలోనే క్యూర్ అయ్యి మళ్ళీ మన కాయలు రావచ్చు. ఇప్పుడు ఉన్నంతవరకు అయితే మాత్రం మొత్తం పూత పిందెలు అయితే ఏమీ లేకుండా ఉట్టి మొండాలెక్కే ఉన్నాయండి చాలా వరకు. చాలా చెట్లకి. కొత్త చెట్లకి ఎందుకో ఎక్కువ రానే రావట్లేదండి అసలు, పాత మొక్కలకే కొంచెం వస్తున్నాయి కానీ ఇవి తీసేద్దాం రావు అనుకున్న వాటికి వస్తున్నాయి. కొత్త మొక్కలు మాత్రం ఎదిగిపోతున్నాయి. ఈ వర్షాలకండి ఎక్కువ వర్షాలు కావటాన విపరీతంగా పెరిగిపోతున్నాయి చెట్లు. అసలు ఇప్పుడు ఏం వేయాల్సిన అవసరం వేయకుండానే వర్షం నీళ్ళకే బాగా ఎదిగిపోతాయండి మొక్కలు, ఏ మొక్క అయినా.
అవి ఆడొకటి ఆడొకటి వంగ వంకాయలు ఉన్నాయండి. వంకాయలు హార్వెస్ట్ చేసుకుందాం ముందు. ఇదిగోండి ఆకులు అట్లా అయిపోతాయి. అయిపోయాక మళ్ళీ ఇప్పుడు వాటిని మనం మంచిగా చేసుకోవాలి. ఇక గార్డెన్ అంటే ఇక మిద్దె మీద అంటే ఇలాగ ఎప్పుడు చేస్తూనే ఉండాలండి. ఒక రోజు చేసి వదిలేస్తే చెట్లు ఏమీ పనికి రాకుండా పోతాయి. మనది చిన్న గార్డెన్, అగ్గిపెట్టి అంత కటకటాలి ఇది మొత్తం. ఇంత దాంట్లోనే నేను చాలానే హార్వెస్ట్ చేసుకుంటున్నానండి. కోతులు కొన్ని తినంగా, ఎండలకి వానలకి కొన్ని పోవంగా కూడా నేనైతే చాలానే తీసుకుంటున్నాను అనుకుంటా. మనకి ఎంత అండి మొత్తం చూస్తున్నారు కదా ఎంత ఉంది గార్డెను, లోపల కూరగాయల గార్డెన్ ఎంతో లేదు. ఇంకా అందులోనే ఎక్కువ కొన్ని కొన్ని అయిపోతున్నాయి, తీసుకుంటా మళ్ళీ పెట్టుకుంటా ప్లేస్ని వేస్ట్ చేయకుండా ఉన్నంతలోనే పెడుతుంటే మనకి ఎప్పుడు కంటిన్యూషన్గా వస్తూనే ఉన్నాయి, ఒక్క సమ్మర్ తప్పితే. ఈ సమ్మర్ ఈ తడవ సమ్మర్లో కూడా ఎటు పోకుండా ఉంటే సమ్మర్లో కూడా వచ్చేలాగా చూడాలని ట్రై చేస్తున్నాం. మరి ఒకటి సిస్టర్ అడిగారండి నిన్న, కాకరకాయలు మాకు అస్సలు రావట్లేదు సిస్టర్ అని. కాకరకాయలు ఎవరికైనా వస్తాయి, కాకరకాయలకు పెద్ద కష్టపడేది ఉండదు. ప్రతి ఒక్కరికి కాకరకాయలు వంకాయలు ఒకటి మాత్రం చాలా తేలిగ్గానే వస్తాయి. కాకపోతే ఏంటంటే ఒకటే పాదు పెట్టుకోకూడదమ్మా. ఎప్పుడైనా కాకరకాయలు పెట్టుకునేటప్పుడు ఒక కనీసం నాలుగైదు పాదులన్నా ఉండాలి. వాటికి పా ఉదయం వస్తాయి ఫ్లవర్స్. వచ్చినప్పుడు ఏం చేస్తాం మనం, పైకి వచ్చినప్పుడు చాలా ఫ్లవర్స్ వస్తాయి. ఎన్నిటికని మనం పాలినేషన్ చేస్తాం? ఈ బీరలు పొట్టలు అంటే చేయగలుగుతాం కానీ సొరకి వాటికి కాకర దిక్కు మాత్రం మనం పాలినేషన్ చేయలేము. అందుకని చెప్పేసి ఒక నాలుగైదు ఐదారు పాదులన్నా ఉంటే ఒకదానికి కాకపోతే ఒకదానికన్నా ఒక హనీ పీస్ వల్లనో చీమల వల్లనో మనకి పాలినేషన్ జరిగి కాయలు రావచ్చు. ఫ్రూట్ ఫ్లైస్ కూడా ఎక్కువ డ్యామేజ్ చేస్తాయి కాకరకాయలు, వచ్చినాయి వచ్చినట్టు పోతాయి, ఊరికనే బెజ్జాలు పడి పండిపోతాయి. అందుకని చెప్పేసి కొంచెం కాయ నిలిచిన కాయకి ఏదన్నా క్లాత్ కట్టుకుంటా అవి పాడవకుండా ఎక్కువ పాదులు పెట్టుకుంటే మనకి కాకరకాయలు మాత్రం ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. కాకరకాయలు అసలు ఏడెనిమిది నెలల దాకా తీగ పోదంటారమ్మ అసలుకైతే. మనం ఇప్పుడు గార్డెన్లో కాబట్టి మనం తీసేస్తుంటాం కానీ రావని, కింద అయితే మాత్రం చాలా రోజులు వస్తాయి కాకరకాయలు. ఏడో బీరతీగ అసలు ఎండిపోయిందండి పూర్తిగా, చాలా డ్యామేజ్ అయినాయి అనే చెప్పుకోవాలి. ఇంకా మనం చేసేది ఏం లేదనుకోండి, తుఫాన్ల వాటికి మనం చేయలేకపోతున్నాయి. మన గార్డెన్ కింద చిన్న గార్డెన్కి మనం ఇదైతే ఎట్లలే కానీ, కాకపోతే మళ్ళీ పెట్టుకుంటుండాలి. ఇంకా పోతాయి అనుకున్నప్పుడే మనం రెడీగా పెట్టుకుంటే మనకి కంటిన్యూషన్ కాయలు వస్తాయి. తీగలు పెట్టుకునేటప్పుడే పాదులు మరీ ఎరువు తర్వాత వేద్దాంలే, ఎరువు తర్వాత వేద్దాం ఇప్పుడు లేదు కదా అని కాకుండా మన తీగ జాతులు ఏటికన్నా వేసుకున్నా తీగ జాతులు మాత్రం కంపల్సరీ ఎరువు తయారు చేసుకొని అన్నీ కిచెన్ వేస్ట్గా ఏదో ఏది ఉంటే అది మొత్తం రెడీ చేసుకొని పెట్టుకొని మొక్కలు పెట్టుకుంటే తొందరగా ఎదుగుతాయి, రోగం తక్కువ ఉంటుంది, మనకి కాయలు వస్తాయి. ఏదో పెట్టేసి తర్వాత పైన పోద్దాంలే ఎరువు అంటే రావు అసలుకి.
ఇదిగోండి ఇక్కడ కూడా సొరకాయ తీగ పాడైపోయేసరికి తీగ ఎండిపోయింది కాయ అట్లా ఎదగకుండా. ఇక్కడ దోసకాయ ఉందండి. క్లాతులు కడుతున్నాం, దోసకాయలు కోతులు పైనుంచి లాగేసుకుంటున్నాయి అని చెప్పేసి. అదేనండి మనకి కూడా కొన్ని కొన్ని తెలవని విషయాలు. ఆ సిస్టర్ వల్ల నేను ఈ క్లాతులు కడుతున్నాను. అంతకుముందు ఏమో మామూలుగా జాలి లాంటివి కడితే అవి బీకేసుకున్నాయి అవపడి. ఆ సిస్టర్ పేరు కూడా సునందని గార్డెన్ సిస్టర్, మన మన ఫ్రెండే, మన గార్డెను ఫ్రెండే. తను కడుతుంటేనే చూసి నేను కట్టిన దగ్గర నుంచి నాకు కొంచెం నిలబడుతున్నాయండి కాయలు, అందుకోవట్లే కోతులు. కాకపోతే ఇక సైడుకు పోయినాయి తినేస్తున్నాయి, బయట ఉన్నాయి ఇప్పుకొని మంచిగా కూర్చొని. ఇట్లా కిందకున్నాయి మాత్రం కొంచెం అందుకోవట్లేదు. కాకరకాయలు అయితే కొంచెం తగ్గిపోతున్నాయి అనుకోవాలండి. తీగలు కూడా చాలా రోజులు అయిపోయింది కదా. మనకి ఎక్కడో ఒకసారి మళ్ళీ కిచెన్ వేస్ట్లో మొలుస్తూనే ఉంటాయండి. ఎందుట్టునో దాంట్లో నేస్తుంటా, దాంట్లో మొలుస్తాయి అయ్యే. ఒక పొట్ల తీగ ఒక్కటే పెడతాను. పొట్లకాయలు కూడా ఒక సిస్టర్ విత్తనాలు అడిగారు. ఇప్పుడైతే లేవమ్మ నా దగ్గర అయితే. మొన్ననే కట్టా కానీ ఒక కాయ ఉంచా కానీ దాంట్లో విత్తనాలే లేవు అసలు, మొత్తం బోలు బోలుగా ఉంది. ఒక ఎన్ని మొత్తం ఏడెనిమిది విత్తనాలు కూడా లేవు. మళ్ళీ ఏమన్నా ఒక కాయ ఉంచుదాం అనుకుంటున్నా, అప్పుడు ఉంచినప్పుడు మాత్రం విత్తనాలు కడితే మాత్రం కంపల్సరీ పంపిస్తాను. మీరు ఒక్కసారి మరి నేను ఎలా పంపించాలి, నాకైతే చిన్నపిల్లలు ఎవరు లేరు పంపించడానికి, పోస్టులు అవి చేయటానికి. కాకపోతే ట్రై చేస్తా. మరి మీ నేను ఒకసారి అంతకుముందు ఎవరు అడిగితే అంతే, నేను వాట్సాప్ నెంబర్ పెడితే వాళ్ళు ఏం రెస్పాన్స్ లేదు, ఇంకా నేను ఊరుకున్నాను. నేను ఇంక అస్తమానం వాట్సాప్ నెంబర్ అంటే అది చూస్తాను. నేను ఉంచి కంపల్సరీ ఇవ్వటానికే ట్రై చేస్తాను సిస్టర్, పంపిస్తాను. నేను విత్తనాలు వచ్చినాక మళ్ళీ ఒకసారి చెప్తాను. మనకు మన ఛానల్ మీరు కంటిన్యూషన్ ఫాలో అయితే మీకు తెలుస్తుంది. ఎప్పుడో ఒకసారి నేను అడ్రస్ పెట్టమని చెప్తాను. అప్పుడు పెడితే మీకు ఏం కావాలని అడిగితే కనుక ఒకసారి పంపిస్తాను. పొట్ల విత్తనాలు, చిక్కుడు విత్తనాలు కూడా బాగుంటున్నాయండి. చిక్కుడుకాయలు కూడా మంచిగా ఎప్పుడూ కాస్తాయి ఆ కాయలు, విపరీతంగా కాస్తున్నాయి అసలు. ఇదిగోండి పొట్లకాయలు కూడా ఇలా కొట్టుకొని అలాగైపోయినాయి అనమాట. పైన మొత్తం లేయర్కి గా పోర్సుకు వానబడి గాలికి కొట్టుకొని అలాగైపోయినాయి. ఇక్కడ లోపలికి ఉంది చూడండి, దీనికి తగలలేదు, అది సైడ్కి ఉంది పక్కకి, దానికి బాగా తగిలి పోర్సు ఆ రెండు కాయలు పాడైనాయి కొంచెం, అంటే పాడవలేదులే కానీ పైన అంతా లేచిపోయింది. ఇక్కడ ఒక తీగ అసలు పూర్తిగా పాడైపోయిందండి. ఇది కిందకి ఏలాడి పడిపోయి కొట్టుకొని పాపం భూమికి పైకి కూడా రావద్దు కాల రెండు రోజులైతే మేము ఆ నేలకు కొట్టుకొని ఆ తాకిడికి కింద చూడండి ఎట్లయిపోయిందో. పైకి గట్టా లేపి అక్కడికి కట్టినా కూడా అది కిందకే వచ్చేసింది. ఇంకా అయిపోయిందండి, తీగ తీసేయటం బెటర్. ఇక మళ్ళా మనం ఉంచేసి దానికి అంత అన్ని రోజులు టైం వేస్ట్ చేసుకునే కంటే తీసేస్తే పూర్తిగా పాడైపోయింది. ఇంకా ఉంచాలన్న ఇగుర్లు వస్తాయి అనటానికి కూడా లేదు, ఇక అన్ని ఆకులన్నీ పోయినాయి.
ఈరోజైతే ఈ కూరగాయలు కోసామండి, చాలానే వచ్చినాయి.
ఇదిగోండి ఈరోజు అయితే ఇన్ని కూరగాయలు అయితే కోసామండి. ఇంకా చిక్కుడుకాయలు ఒకటి దొండకాయలు ఉన్నాయి కానీ ఇంకా అవి చాలా లేటు పడుతుందండి, అందుకని నెక్స్ట్ వీడియోలో వస్తాం అవి.
చూసారు ఎన్ని రకాల కూరగాయలు వచ్చినాయో. కరివేపాకు చూపించలేదులేండి, కోసుకొచ్చాను.
ఇంతేనండి. Thank you thank you for watching. కొంచెం కరివేపాకు కూడా తెచ్చాను, చూపించలేదులే కానీ.
అంతేనండి. Thank you, thank you for watching.
చూశారుగా మరి ఇన్ని కూరగాయలు. Garden ఉంటే ఇదేనండి మనం.